అంబేద్కర్ అందించిన రాజ్యాంగ ఫలాలను అనుభవిస్తూ తిరిగి అంబేద్కర్ నే అవమానించారని ఆంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు కాల్వ రవి మంత్రి విడదల రజనీపై మండిపడ్డారు. Guntur బ్రాడీపేటలోని ఓ హోటల్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రవి మాట్లాడారు. భారత కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటోని ముద్రించాలని అన్ని పార్టీలను కలుస్తున్న క్రమంలో విడదల రజనీని కూడా కలవడం జరిగిందని, అయితే రజనీ తమని పట్టించుకోకుండా అంబేద్కర్ ని అవమానించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం జగన్ విజయవాడలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి చిత్తశుద్ధిని చాటుకుంటే మంత్రులు, ఎమ్మెల్యే పదవులు అనుభవిస్తున్న వారు అంబేద్కర్ ని అగౌరవపరుస్తున్నారని ఫైర్ అయ్యారు. చిలకలూరిపేట నుండి Guntur వచ్చిన రజనీని ఓడించడానికి తాము సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
విడదల రజనీ గారు ఆవిడ వైఖరి గురించి, మాకు జరిగినటువంటి అవమానం గురించి ప్రజలకి, అధికారులకి, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా తెలియజేయాలని చెప్పిన ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది. మేము గత 13 సంవత్సరాల నుండి అంబేద్కర్ గారి ముఖ చిత్రాన్ని భారత కరెన్సీ నోట్లపై ముద్రించాలని ఎన్నో పోరాటాలు చేస్తూ వస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే 2018లో, 2022లో రెండుసార్లు నేను ఆమరణ నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. ఈ విషయంపై గత నెల 27వ తారీఖున Guntur కలెక్టర్ ఆఫీస్ ఎదురు మేము దీక్ష చేపట్టడం జరిగింది. ఈ దీక్ష ఉద్దేశం కూడా అన్ని రాజకీయ పార్టీలు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఈ డిమాండ్ని చేర్చాలని చెప్పని మా డిమాండ్ కోసం మేము మొన్న దీక్ష కూడా చేపట్టడం జరిగింది. దీన్ని ఉద్దేశించి Guntur లో ఉన్నటువంటి మంత్రి విడదల రజనీ గారిని కలవటానికి మేము వెళ్ళాం. అంటే అందరూ ప్రతినిధులను మేము కలుస్తూ ఉన్నాం, ఎంపీలని, ఎమ్మెల్యేలు అందరినీ కలుస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే మంత్రి గారు అయినటువంటి విడదల రజనీ గారిని కూడా మేము కలవటం జరిగింది. మేము అమ్మ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని భారత కరెన్సీ నోట్లపై ముద్రించాలని మేము పోరాటం చేస్తూ ఉన్నాం. దీనికి మీరు కూడా మద్దతు ఇవ్వండి. మీరు కూడా ఒక బీసీ మహిళ కాబట్టి మేము చేస్తున్న పోరాటం అంబేద్కర్ గారి గురించి కాబట్టి మీరు కూడా మద్దతు ఇవ్వండి, మీరు కూడా ఆ దీక్షలో పాల్గొనమని చెప్పని ఆమెను ఆహ్వానించడం కోసం వెళ్ళాము. అదేవిధంగా ఆ కరపత్రం కూడా ఇద్దామని చెప్పని చూసాం. ఆమె మాట్లాడటానికి కూడా నిరాకరించింది. కనీసం మాతో మాట్లాడటానికి ఒక టైం, ఒక 2 నిమిషాలు కూడా టైం స్పెండ్ చేసే పరిస్థితి లేదు.
అదేవిధంగా మేము ఇచ్చినటువంటి పాంప్లెట్ కూడా ఆమె తీసుకునే పరిస్థితి లేదు. ఎంతో దారుణం. కనీసం పాంప్లెట్ అని తీసుకొని మేము వస్తామనో రామనో, లేకపోతే పిఏ కన్నా ఇచ్చి ఏదైనా చెప్పండి అని చెప్పని ఏదో ఒక విధంగా ఏదో ఒకటి స్పందించాలి. కానీ ఏ విధమైన స్పందన లేకుండా, మాట్లాడటానికి కూడా ఇష్టపడకుండా, ఆ పాంప్లెట్ కూడా తీసుకోవడానికి ఇష్టపడలేదు. మరి ఎందుకు ఆ విధంగా ప్రవర్తించిందని చెప్పని నాకు చాలా బాధగా ఉంది. కానీ అసలు అంబేద్కర్ గారి గురించి ఏమి తెలుసుకోనటువంటి వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వటం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. ముఖ్యంగా మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మేము రెండు మాటలు చెప్తాం. జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో 200 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించి ప్రపంచం మొత్తం కూడా ఈ రాష్ట్రం వైపు చూసే స్థితికి తీసుకొచ్చినటువంటి ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాంటి నాయకత్వంలో ఉన్నటువంటి విడదల రజనీ గారు మరి అంబేద్కర్ గారి గురించి ఎందుకు ఇంత చిన్న చూస్తూ ఉన్నారో మాకు అర్థం కాని పరిస్థితి. రెండోది, గత 2 సార్లు గడిచినప్పుడు కూడా ఇదే ధోరణి. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, అంబేద్కర్ గారి గురించి ఆమె తెలుసుకోవాలి. ఆయన రాసినటువంటి రాజ్యాంగం వల్ల ఆమెకి ఎమ్మెల్యే మంత్రి పదవి వచ్చిందని చెప్పని కూడా గ్రహించాలి. ఈరోజు మేము ఒకటే స్టేట్మెంట్ ఇవ్వడం తెలుసుకున్నాం, Guntur లో ఆమె పోటీ చేస్తూ ఉంది. Guntur లో ఖచ్చితంగా ఆమెను ఓడించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.